ఇలా మిడిల్లో పట్టుకొని ఇలా ఇన్సైడ్ సర్కిల్స్ అలాగే అవుట్ సైడ్ సర్కిల్స్ నెక్స్ట్ ఇలా ఫ్రెండ్ సర్కిల్ సో ఇవి ఎలా చేయాలనేది ఈ విడిల్ చూద్దాం సో ఇప్పుడు ఈ ఇన్సైడ్ రొటేషన్ ఇది ఇది ఎలా చేయాలో చూద్దాం సో ఇది చేయడానికి మన స్టిక్ని ఇలా హ్యాండ్లో ఎక్కడైతే బ్యాలెన్స్ అవుతుందో ఈక్వల్గా ఆ ప్లేస్లో పట్టుకోవాలి అది స్టిక్ మిడిల్ పాయింట్ అది పట్టుకున్న తర్వాత మనం ఇందాక లాస్ట్ క్లాస్లో స్టిక్ని లాస్ట్లో పట్టుకొని ఇలా ఈ ఇన్సైడ్ రొటేషన్ చేసాం కదా వన్ టూ త్రీ ఈ లో సార్ ఇది కూడా అదే లో ఉంటుంది వన్ ఇలా గా పెట్టుకోవాలి టూ ఏంటంటే రెడ్ కలర్ పార్ట్ అనేది ఇలా కాల్ దగ్గర రావాలి త్రీలో ఇలా నుంచి ఇలా ముందుకు లేవాలి ఓకే వన్ టూ త్రీ ఓకే ఈ మూడు కలిపి మనం ఒక సర్కిల్ వచ్చేలా చేయాలి సో ఇది లెఫ్ట్ సైడ్ నెక్స్ట్ రైట్ సైడ్ వచ్చేప్పటికి వన్ ఇలా చేయాలి టూలో మనకి లెఫ్ట్ సైడ్ మనకి దగ్గరికి వస్తుంది కాల్కి సో రైట్ సైడ్ మనకి అంత కాల్ దగ్గరికి రాదు ఇది మూమెంట్ అనేది సో అందుకే కొంచెం డిస్టెన్స్ చేయాలి అలా వన్ టూ ఇప్పుడు వెతకాల పడంలో పైకి లేపాలి ఓకే వన్ టూ ఇలా త్రీలో ఇలా బయట ముందు లేపాలి సో ఈ మూడు ఒక సర్కిల్లా చేయాలి ఈ టైంలో ఫస్ట్ వన్ లెఫ్ట్ సైడ్ సర్కిల్ చేయాలి ఇది కాల్ దగ్గరికి వస్తుంది టూ రైట్ సైడ్ సర్కిల్ కాల్ గురించి దూరంగా వస్తుంది ఓకే ఈ రెండు ఈ రెండు సర్కిల్ మనకిలాగా విడివిడిగా చేసిన తర్వాత సో కొంచెం మెల్లగా ఈ రెండు సర్కిల్ ఇలా కలుపుకుండా చేయాలి మెయిన్ దీంట్లో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే స్టిక్ ఈ స్పిల్లింగ్ చేసేటప్పుడు ఈ ఫింగర్స్ ఉన్నాయి కదా ఈ టూ ఫింగర్స్ అనేవి ఈ టూ ఫింగర్స్ స్టిక్ ని వదలకూడదు సో వదలకుండా గట్టిగా పట్టుకోవాలి సో ఇవి గట్టిగా పట్టుకోకుండా మనం నార్మల్గా చేసామంటే ఈ స్టిక్కర్ మన కంట్రోల్లో ఉండదు స్పిన్నింగ్ చేస్తే మన కంట్రోల్లో ఉండదు వచ్చి కాళ్ళకి అడ్డ గుచ్చుకుంటే పోతుంది సో ఖచ్చితంగా టూ ఫింగర్స్ మాత్రం మనకి గ్రిప్గా ఉండాలి ఈ ఫింగర్స్ అని ఈ మూడు ఫింగర్స్ మనం కొంచెం ఇలా రొటేషన్ చేసినప్పుడు కొంచెం వదిలినా కానీ ఆ రెండు ఫింగర్స్ మాత్రం ఖచ్చితంగా వదలకూడదు సో అప్పుడే మన స్టిక్కర్ మన మన కంట్రోల్లో ఉంటుంది నెక్స్ట్ ఈ స్పిన్నింగ్ అనేది స్పీడ్ అనేది ఎక్కడ పెంచాలంటే మనం ఈ లెఫ్ట్ సైడ్ చేస్తున్నాం కదా ఇక్కడ మాత్రం స్పీడ్ పెంచాలి ఈ రైట్ సైడ్ అనేది స్పీడ్ పెంచకూడదు సో ఈ ఈ లెఫ్ట్ సైడ్ వచ్చే స్పీడ్ని ఇక్కడ కంటిన్యూ చేయాలి ఓకే నెక్స్ట్ మన హ్యాండ్ మూమెంట్ అనేది ఈ రిస్ట్ మూమెంట్ అనేది ఈ లెఫ్ట్ సైడ్ చేస్తున్నప్పుడు ఈ లెఫ్ట్ సైడ్కి రావాలి రైట్ సైడ్ చేస్తున్నప్పుడు రైట్కి వెళ్ళాలి సరే ఎలా అంటే ఇలా లెఫ్ట్ సైడ్ చేసినప్పుడు లెఫ్ట్ సైడ్కి వచ్చింది సర్కిల్ చేసినప్పుడు అలాగే రైట్ సైడ్ చేస్తున్నప్పుడు సో ఇలా రైట్ సైడ్కి రావాలి అప్పుడే మనకి స్టార్టింగ్ రొటేషన్ అనేది మనకి కరెక్ట్గా వస్తుంది ఓకే సో అలా కాకుండా మనం ఇక్కడే పెట్టి ఇన్సైడ్ సైడ్ చేసామంటే కాలు కూర్చుకుంటుంది ఈ రైట్ సైడ్లోనే పెట్టి ఇలా చేసామంటే సో ఖచ్చితంగా ఇక్కడ రావాలి ఇక్కడికి వచ్చినప్పుడు మనకి సర్కిల్ వస్తుంది ఓకే ఫస్ట్ అంటే ఈ రిస్ట్ అనేది గ్రిప్ అనేది గట్టిగా పట్టుకోవాలి నెక్స్ట్ ఈ లెఫ్ట్ సైడ్లోనే స్పీడ్ పెంచాలి హ్యాండ్ మూ రిస్ట్ మూమెంట్ అనేది ఇట్లా ఇలా మూవ్ అవుతూ ఉండాలి మనకి బాగా వచ్చిన తర్వాత ఈ సెంటర్లోనే రిస్ట్ ఇలా పెట్టి మన స్టిక్ కంట్రోల్ చేయొచ్చు లెఫ్ట్కి రైట్కి మనకి బాగా వచ్చిన తర్వాత సో మెయిన్ మన స్టిక్ అంతా కూడా మనకి ఈ రిస్ట్ మీద ఉంటుంది ఈ రిస్ట్లోనే ఉంటుంది మా స్టిక్ ఎప్పుడంతా కూడా ఇప్పుడు ఇలా మిడిల్లో పట్టుకొని ఈ అవుట్ సైడ్ సర్కిల్స్ ఎలా చేయాలో చూద్దాం ఈ స్టిక్ని ఇలా మిడిల్లో పట్టుకున్నాం కదా ఇన్సైడ్ చేసినప్పుడు స్టిక్ ఇలా ముందుకెళ్ళింది కదా ఈ అవుట్ సైడ్ చేసినప్పుడు స్టిక్ అన్నీ ఇలా ఎక్కడికెళ్ళ పట్టు ఇలా మనకి వెనక్కి వస్తుంది కౌంట్ వన్లో ఇలా వన్ ఇలా రైట్ షోడ్ పెట్టుకోవాలి టూలో ఇలా వెనక్కు నుంచి ఇలా కిందకి రావాలి అప్పుడు మనకి ఎల్లో పాలడర్ పాడుతుంది షోల్డర్ ఈ టైప్లో ఉండమంట లెఫ్ట్ సైడ్ ఓకే త్రీలో ఇలా పైకి లేవాలి ఓకే వన్ మన షోల్డర్ దగ్గర రావాలి టూ వెనక నుంచి కిందకి రావాలి త్రీలో ఇలా పైకి లేవాలి ఓకే ఇప్పుడు ఈ మూడు కలిపి ఒక సర్కిల్ వచ్చేలా మెల్లగా కలపాలి మన ఈ టైప్లో సో మనకి ఈ రైట్ సైడ్ వచ్చిన తర్వాత సేమ్ లెఫ్ట్ సైడ్ చేయాలి వన్ ఇలా లెఫ్ట్ షోల్డర్ దగ్గరికి వస్తుంది టూ వెనక్కి కిందకు వస్తుంది త్రీ పైకి లేస్తుంది ఓకే వన్ టూ త్రీ సో ఈ మూడు కలిపి ఒక సర్కిల్ చేయాలి ఇప్పుడు వన్ లెఫ్ట్ సైడ్ సర్కిల్ ఇలా ఆపండి టూ రైట్ సైడ్ సర్కిల్ ఈ టైప్ ప్రాక్టీస్ చేయండి ఇది ఈ సర్కిల్ చేయడం మనకి ఫ్రీగా వచ్చిన తర్వాత సో ఈ రెండు కలిపి మెల్లగా ఆపు కూడా రొటేషన్ కంటిన్యూ చేయండి స్టార్టింగ్లో ఇప్పుడు మనం మెల్లగానే చేయాలి అప్పుడు మనకి రొటేషన్ బాగా వస్తుంది స్పీడ్గా తిప్పామంటే మనకి అది తగులుతున్నమాట అది ఒక్కొక్కసారి మిస్ అయ్యి మనం ఇన్సైడ్ చేస్తున్నప్పుడు మనం ఏ రూల్స్ అయితే ఫాలో అయ్యామో సేమ్ మన ఐవే రూల్స్ ఫాలో అవ్వాలి సో ఫస్ట్ గ్రిప్ ఈ రెండు ఫింగర్స్ మనం వదలకూడదు స్టిక్ని పట్టుకోవాలి నెక్స్ట్ స్పీడ్ అనేది ఈ లెఫ్ట్ సైడ్ మాత్రమే పెంచాలి రైట్ సైడ్ పెంచకూడదు ఓకే ఈ రిస్ట్ మూమెంట్ కూడా ఈ లెఫ్ట్కి రైట్కి ఇలా మూవ్ అవుతూనే ఉండాలి ఓకే సో ఈ టైప్లో మూవ్ చేసుకుని చేయండి ఈజీగా ఉంటుంది స్టిక్ మిడిల్లో పట్టుకొని ఈ ఫ్రెండ్స్ సర్కిల్స్ ఇవి ఎలా చేయాలి చూద్దాం స్టిక్ని లో పట్టుకున్నాను కదా ఇప్పుడు ఈ రెడ్ కలర్ పాటు ఇది ఒకదాన్ని ఫోకస్ చేయండి మనకి వన్ ఇది స్టిక్ మనకి రైట్ హ్యాండ్ ఉంది కాబట్టి వన్ ఇలా లెఫ్ట్ సైడ్ పెట్టాలి ఇలా స్ట్రైట్గా టూలో ఇలా కింద కూడా రావాలి రెడ్ కలర్ పాటు త్రీ ఏమవుతుందంటే ఈ రెడ్ కలర్ ఇలా వెనక్కి వెళ్తుంది అనమాట హ్యాండ్ వెనక్కి వెళ్ళాలి మన ఇది ఇది అరిచే ఉంది కదా ఇది అరిచయ్యా ఇది ఇలా వెనక్కి తిరగాలమాట ఈ వెనకాల పాటు మనకి ముందుకు రావాలి కనిపించాలి ఈ టైప్లో త్రీలో సో ఇక టూ ఇక్కడ ఉన్నాయి ఇక్కడ నుంచి ఇలా ఇలా వెళ్ళాలి సో ఈ ఇది మనకి ఇలా ముందుకు వచ్చినప్పుడు స్టిక్ అయితే మన హ్యాండ్ వెరక్కి వెళ్తుంది ఓకే ఈ టైప్లో ఇది మెయిన్ అన్నమాట ఇక్కడ టూ నుంచి ఇలా త్రీకి ఇది మెయిన్ ఇప్పుడు రెడ్ కలర్ పార్ట్ ఉంది కదా అది ఎల్లో కలర్ పార్ట్ పాటకి రావాలి అది ఎలా అంటే ఇలా పైకి లేపి సో ఇలా తల్లి దగ్గర రావాలన్నమాట రెడ్ కలర్ పాట ఇక్కడ నుంచి ఇక్కడికి ఇది ఫోర్ ఈ లైన్ ఏంటంటే ఎల్లో కలర్ పార్ట్ ఉంది కదా దాని ఇలా పైకి నుంచి లేపి ఇలా ముందు కూర్చున్నట్టు రావాలన్నమాట ఫైవ్ ఓకే మళ్ళీ చూడండి వన్ ఇలా లెఫ్ట్ సైడ్ రావాలి టూ కింద కొండాలి లక్ పాటు త్రీలో ఇలా హ్యాండ్ వెనక్కి వెళ్ళాలి ఫోర్లో రెడ్ పాటు అనేది ఇలా పైకి లేపి హెడ్ రావాలి నెక్స్ట్ ఫైవ్ ఏంటంటే ఇది యెల్లో కలర్ అనేది ఇలా పైకి లేపి ఇలా కుర్చినట్టు రావాలన్నమాట ఓకే వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ ఓకే సే మనకి ఈ ఫైవ్ కౌంట్స్ విడిగా వచ్చిన తర్వాత ఈ ఫైవ్ కౌంట్స్లో టూ కౌంట్స్ ప్రాక్టీస్ చేయాలి అది ఎలా అంటే స్టిక్లో మిడిల్ పట్టుకొని వన్లో ఇలా డైరెక్ట్గా ఎక్కడి వరకు వెళ్ళిపోవాలి హ్యాండ్ టూ ఏంటంటే ఇలా పైకి లేచి ఇలా ముందుకు వచ్చేయాలన్నమాట ఓకే అంటే ఇలా మనం ఈ వన్ టూ త్రీ కలిపి మనం ఒక కౌంట్లోనే చేయాలి ఇలా ఈ ఫోర్ ఫైవ్ని కలిపి ఒక చేయాలి చేయాలన్నమాట ఓకే వన్ టూ ఈ టైపు ఒక టూ కౌండ్స్లో ప్రాక్టీస్ చేయాలి సో ఇది వచ్చిన తర్వాత సో మెల్లగా స్టిక్ అని ఇలా వెనక్కి ఇలా రొటేట్ చేసుకుంటూ ముందుకు రావాలి ఓకే స్లోగా ఈ టైప్లో ప్రాక్టీస్ చేయండి ఒక్కొక్క సర్కిల్ చేయండి ఇలా సో మనకు కొంచెం అలవాటు అయిన తర్వాత మెల్లగా ఆ సర్కిల్స్ అనేవి ఆపకుండా ఇలా ఈ టైప్లో స్లోగా చేంజ్ చేయండి సో మీకు ఇది బాగా వచ్చిన తర్వాత కొంచెం ఇలా స్పీడ్ అనేది పెరుగుతుంది తర్వాత ఓకే ఇప్పుడు మనం ఇలా వెనకాల ఇక్కడ ఇక్కడ వెళ్ళిందర మనకి హ్యాండ్ ఇలా రొటేట్ అవుతుంది కదా ఈ రొటేషన్ అనేది మనకి ఈ రెండు ఫింగర్స్ కలిపించుకోవడదు రొటేట్ చేసినప్పుడు ఈ రెండు ఫింగర్స్ ఇలా వదలాలి వదిలి ఈ స్టిక్ని ఈ రెండు ఫింగర్స్ ఇలా గట్టిగా పట్టుకొని మనం రొటేట్ చేయాలన్నమాట ఇది ఇలా కలిపి మనం హ్యాండ్ ఇలా గ్రిప్ పట్టుకొని రొటేట్ చేసామంటే మనకి సర్కిల్ అనేది ఇక్కడ ఫ్రీగా అవ్వదు ఇక్కడ ఓకే ఈ రెండు ఫింగర్స్ వదలాలి వదిలి వెంటనే ఇక్కడ రాగి వదిలి మళ్ళీ అన్నీ గట్టిగా పట్టుకోవాలి మనం ఇలా ఇన్సైడ్ చేస్తున్నప్పుడు మళ్ళీ ఇలా అవుట్ సైడ్ చేస్తున్నప్పుడు ఈ ఫింగర్స్ మనం గట్టిగా పట్టుకుంటాం కానీ వదలం సో కానీ ఇక్కడ మాత్రం ఖచ్చితంగా అన్నమాట ఒకసారి వెళ్ళాక అంటే మనకి వన్ చేస్తాం కదా వన్ చేసి ఇప్పుడు టూ వీలర్ సైకిల్ వస్తుంది కదా అప్పుడు ఇలా వదిలి నువ్వు తీసుకుని మనం అన్నీ పట్టుకోవాలి సో అంటే ఇలా జస్ట్ ఇలా ఒకసారి వదలటం అన్నీ అలా పట్టుకోవడం జరగాలన్నమాట సో అప్పుడే మనకి ఈ రొటేషన్ అనేది ఫ్రీగా వస్తుంది ఇది ఓకే